Praise the Lord. ప్రభు పేరిట అందరికీ ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి సమయంలో ఒక చిన్న లేఖన భాగాన్ని చూసుకున్నట్లయితే సామెతల గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం మనం చూస్తే, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడు అంతే. ఇక్కడ చక్కగా ఎవరు రాశారంటే సొలొమోను భక్తుడు రాసినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. సామెతల గ్రంథాన్ని సొలొమోను భక్తుడు రాశాడు. సొలొమోను అంత జ్ఞానము బైబిల్ గ్రంథంలో ఎవరికీ లేదు. చక్కటి జ్ఞానవంతుడు అయినప్పటికీ కూడా ఒకానొక దినమున తన మనస్సును అదుపులో పెట్టుకోలేక ఇష్టానుసారంగా జీవించి అనేకమైనటువంటి భార్యలను ఉపపత్నులను చేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం కదా. అదంతా అనుభవించి అనుభవించిన సొలొమోను చివరికి అంటున్నాడు, ప్రాకారము లేక పాడైన పురము ఎంతో తన మనస్సును అణుచుకోలేని వాడు అంతే అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నాడు. జ్ఞానవంతుడైనప్పటికీ కూడా ఎంతగానో సమస్తాన్ని అనుభవించి కూడా చివరికి చెప్తా ఉంటున్నారు, తన మనస్సును ఆధీనంలో ఉంచుకోలేని వాడు ప్రాకారం ఏ విధంగా పాడైపోతుందో తన మనసును అణుచుకోలేని వాని జీవితము కూడా అలాగే పాడైపోతుంది అని చక్కగా మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ప్రాకారము అంటే ఏంటి? ఒక పట్టణానికైనాను ఒక ప్రాంతానికైనాను ప్లస్ ఒక ఏంటి అంటే అనేకమైనటువంటి వాటిని కావలి కావలిగా ఉంచుతారు. ఆ యొక్క కావలిగా ఉంచిన వాటిని బట్టి ఆ ప్రాంతానికి ఏ ఎలాంటి సమస్య జరగకుండా చూసుకో చూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. అదే మన హృదయం అనే మనస్సుకు ప్రాకారం ఏంటి? దేవుడు. దేవుడు దేవుని వాక్యము లేకుండా మన మన హృదయానికి ప్రాకారము లేకుండా మన హృదయంలో అనేకమైనటువంటి ఆలోచనలు వస్తాయి. ఆ యొక్క మనసును అణుచుకోలేనప్పుడు ఎంతో పాపంలో పడిపోయిన స్థితి, పాపానికి దిగిపో దిగజారిపోయిన స్థితి, దానిని జయించలేక నశించిపోయిన వారు ఎంతోమంది ఉంటున్నారు కదా. ఇక్కడ సొలొమోను భక్తుడు అంటున్నాడు, అదంతా అనుభవించిన భక్తుడు ఏమంటున్నాడు, మనస్సును అణుచుకోవాలి. అందులో అనేకమైనటువంటి కోరికలు వస్తాయి, అనేకమైనటువంటి ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలను అధిగమించినప్పుడే మన జీవితం చక్కగా నిలబడుతూ ఉంటుంది అని చక్కగా సొలొమోను భక్తుడు మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు కదా. తను అంటున్నాడు, లోకాన్నంతా ఒకానొకప్పుడు పెంటగా ఎంచుకున్నాడు, లోకంలో ఉన్నదంతయు వ్యర్థముగా భావించిన సొలొమోను అంటున్నాడు. నిజంగా సమస్తాన్ని అనుభవించారు వారు.
నేటి దినాల్లో కూడా క్రైస్తవులైనా కానీ ఏ ఒక్కరైనా కానీ మనస్సును అధి అధిగమించుకోలేని స్థితిలో ఉంటున్నారు. మనసును అధిగమించుకోలేక ఇష్టానుసారంగా ప్రాకారము లేని పురము వలె ఆ యొక్క మనస్సును ఇష్టానుసారంగా వ్యర్థమైనటువంటి వాటికి సమయాన్ని ఇస్తూ, వ్యర్థమైనటువంటి వాటి వైపు పరుగులు తీస్తూ, వ్యర్థమైనటువంటి వాటిని మనస్సులో ఉంచుకొని ఇష్టానుసారంగా పనులు చేస్తున్న వారిని ఎంతగానో చూస్తూ ఉంటున్నాం. ఈ యొక్క అంత్య దినాల్లో పాపం పేటి పేటి రేగిపోతున్న ప్రజల మధ్యలో మనం బ్రతుకుతూ ఉంటున్నాం. కాబట్టి ఇప్పుడున్న రోజుల్లో చూస్తే ప్రతి ఒక్కరి మనసుకు మాత్రం ప్రాకారం లేదు అని చెప్పగలం. ఎందుకంటే వారి వారి ఇష్టానుసారంగా మనుషులను చూస్తే జీవిస్తూ ఉంటున్నారు కనుక అలాంటి జీవిత విధానం అదంతా అనుభవించిన సొలొమోను భక్తుడు అంటున్నాడు, ఈ లోకంలో ఉన్నదంతా వ్యర్థము, తన మనసును ఆది అధిగమించుకోలేని వాడు ఏ విధంగా ఉంటాడో, తన మనసును అధిగమించుకున్నప్పుడు దేవాతి దేవునికి బహు దగ్గర జీవించగల సామర్థ్యత ఉంటుంది అని మాట్లాడుతూ వస్తూ ఉంటున్నారు. ప్రాకారము లేక పాడైన పురము ఎంతో, తన మనస్సును అణుచుకోలేని వాడు అంతే. నేటి దినాల్లో ఎంతోమంది మనసును అణుచుకోలేక ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటున్నారు. అలాంటి జీవిత విధానము ఇంకా ఎవరిలో రాకుండా ఉండులాగున ఒక చిన్న మాట ప్రార్థన చేద్దామా? తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు ప్రభువ. నిజముగా ప్రాకారము లేని పురము ఎంతో ప్రభువ, తన మనస్సును అధిగమించుకోలేని వాడు అదే స్థితిలో ఉంటారంటున్నావు. ఆ యొక్క మనసులో అనేకమైనటువంటి ఆలోచనలు వచ్చినప్పుడు జయ జీవితంలో జీవించలేక ఎంతోమంది సతమతం అవుతూ ఉంటున్నారు ప్రభువ. దేవా, నీ సన్నిధికి వచ్చినప్పుడు ప్రతి దానిని జయించగల సామర్థ్యతను మీరు ఇస్తారు కనుక ప్రతి ఒక్క బిడ ప్రభు నీ పాదాల చెంత సమస్తాన్ని జయించగల మనస్సును మీరే దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమంటూ యేసుక్రీస్తు ఉన్నతమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Praise the Lord.